శ్రీశైలం చెన్నై నరసరావుపేట. మనం వెళ్ళాల్సింది గొర్రెపాడు. అక్కడ మన సబ్స్క్రైబరు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా అయితే వెళ్తున్నాము. మాకు సరుకు కావాలి, చెరుకు గడలు కట్టలు కట్టలు కావాలని చెప్పి చెప్పాము. ఆ అన్న మీరు రాండి అన్న, నేను రేటు మాట్లాడతాను అది ఇది అని చెప్పి చెప్పాడు. అయితే అతన్ని కూడా చూపిస్తాను మన సబ్స్క్రైబర్ని. చూడండి, మనకు చాలా హెల్ప్ చేశాడు అనమాట అతను. మన వానర్ ఉన్నాడు కదా, వానర్కి కూడా ఇంతకుముందు తెలుసు అంట, వాళ్ళ ఫ్రెండ్ అంట. అయితే మన సబ్స్క్రైబర్ అతను. ఇటేమో శ్రీశైలం అంట, ఇటేమో డైరెక్ట్ ఇది తిరుపతి రూటు చెన్నై, అటు నరసరావుపేట. బాగుంది పేరు నరసరావుపేట అంట. చూడు ఆడుంది ఆయిల్ కొట్టిద్దాం బ్రో. ఆ విజయవాడ నుంచి ఇక్కడికి ఐదు వందలు కొట్టించావు కొట్టి. ముందైతే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, చాలా కడుపులో కుక్కలు పరిగెత్తుతుంది. కుక్కలు బావలే కానీ లోపలికి ఆకలి అయితే అవుతుంది. మంచిగా టిఫిన్ ఎక్కడ ఉంటే ఆగి టిఫిన్ తిని మళ్ళీ ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు పోవాలి. తర్వాత జర్నీ స్టార్ట్ అనమాట. తర్వాత చెరుకుల తోట వీడియో చూపిస్తా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గట్టిగా డాగెత్తుకుంటున్నారు ఈడ చెక్ పోస్ట్ వాళ్ళంట.
పోలీసులా? పోలీసులా?
పోలీసులు మరెవరో మనల్ని. పన్నులు వసూల కేంద్రం ఉన్నది, జాగ్రత్త. మనిషికి యాభై రూపాయలు తీసుకొని వెళ్ళండి.
యాభైలా?
మనిషికి యాభై రూపాయలు తీసుకొని పన్ను కట్టండి. బైక్ అయితే యాభై, మనిషికి అయితే పాతిక పాతిక యాభై వంద, ఆటోకైతే వంద,
యాభై యాభై
జీపుకేమో నూట యాభై.
చేయడా?
మనకు బాగా విఐపి దారి ఉంటుంది ఇటు పక్క. మన బండి డబ్బులు తీసుకోరులే, విఐపి దర్శనం ఉంటుంది చూడు ఇటు పక్క నుంచి. వాళ్ళందరూ డబ్బులు కట్టాలి, నేను కట్టే పని లేదు డబ్బులు. జాగ్రత్త, స్పీడ్ బ్రేకర్లు నూకిచ్చాడు వీడు, అన్యాయం చేశాడు మొత్తం. నూకిచ్చాడు అడిగా. ఇది విఐపి దారి అనమాట. అవన్నీ వాళ్ళు డబ్బులు పెట్టిపోవాలి. నేను వస్తున్నానని తెలిసి సార్ వద్దులేండి మీరు పక్క నుంచి వెళ్ళండి అని చెప్పారు. అందుకని చెప్పొచ్చా. యువతల నుంచి రూపాయి కూడా కట్టే పని లేదు. డ్రైవర్లు అందరూ ఆపుకొని పంపులకి వెళ్తున్నారు, పంపులకి డబ్బాలకి. అయ్యో వాడు ఉన్నాడు చూడు, ఆడ వాహనం కడుక్కుంటున్నాడు చూడు. సూపర్ ఉందన్నమాట విలేజ్, మామూలు లేదు. పిచ్చెక్కిచ్చింది, హాస్యం అన్నమాట. ఇంకా ఇరవై ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలి. యా మంచిగా టిఫిన్ కావాలయ్యా. లొకేషన్ సూపర్ ఉంది. ఇక్కడ కూడా ఒక బండి ఉందన్నమాట. ఎవడో రావుతో మాట్లాడుతున్నాడు అనుకుంటా రోడ్డు. వీడేమో చెట్లలో దొరుకుతున్నాడు. మామూలు పోవడం నేను కూడా భయం లేదనమాట. ఏం చేస్తావు మనకెళ్ళే చూస్తున్నాడు. వాడే అట్ట చూస్తాడు మనకెళ్ళి. వాడే డబ్బా పోయాడు. సిగ్గేలేదు వాడు హైవే మీద లారీలు పెద్ద పెద్ద తగులుతుంది మామూలు కాదు. ఈ మా వానర్ని టిఫిన్ ఇప్పా నాయన అంటే టిఫిన్ ఇప్పా అట్లా. అబ్బా పక్క మొత్తం నది వాగు అనమాట. వాగుని మామూలు లేదు. హాస్యం. కాపురా నాయన టిఫిన్ చేయాలి.
ఆపు ఆపు కింద
కెమెరా ఆపటాలంటారా?
కిందకు దించు.
ఎడాపు పూరి ఉందంట వాళ్ళ దగ్గర తిందాం.